కాశబోయిన బ్రదర్స్ శ్రీ వినాయక విగ్రహాలు అమ్మబడును. లక్ష్మీ ప్రసరణ కాలనీ, గజ్వేల్, సిద్దిపేట జిల్లా. ఫోన్ నంబర్ ఉంది, ఫోన్ నంబర్కు ఫోన్ చేయరి. ఇక లోపల ఎట్లుంటుంది, ఏం కథ మీకు అందరికీ చూపిస్తా. గజ్వేల్ల శ్రీ లక్ష్మీ ప్రసరణ కాలనీ లోపలికి పోతుంటే లెఫ్ట్ సైడ్ల కాశబోయిన బ్రదర్సు శ్రీ వినాయక విగ్రహాలు అమ్ముతున్నారు. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజుల వినాయక విగ్రహాలు తీసుకోవచ్చు. రర్రి తీసుకోరి, ఏ వినాయకుడైనా సరసమైన ధరలకు అమ్ముతున్నారు. ఇక తీసుకుంటే తీసుకోరి. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో పెడతా, వాళ్ళ ఫోన్ నంబర్ కూడా పెడతా. ఇక నాగరాజు సోమి ఇన్స్టాగ్రామ్ ఫాలో గారి, ఇక యూట్యూబ్ కూడా సబ్స్క్రైబ్ చేయరి. నాగరాజు సోమి పేరు చెప్పురి, 10% డిస్కౌంట్ ఇస్తారు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై.